పవన్ సార్ కు ఓజీ లుక్స్ మస్తు నచ్చినట్టున్నాయి కదా ఈ నడుమ ఆ సినిమాలో కనిపించిన లుక్ తోటే ఎక్కువగానే వస్తున్నాడు ఈ నడుము ఇట్లా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా చేస్తున్నాడు కదా ఇక అందులో కూడా ఇదే గెటప్ ఉన్నట్టున్నది సారు నిన్న తిరుపతికి షాటెడ్ అడిమానంలో పోయి తిరుపతి అంతా ఇట్లా కలెదిరిగి వచ్చింది పౌడు పౌడు ఎర్రచందనం గోడౌన్ కు పోయడు నలభై ఎకరాలు అలా ఉన్న ఎర్రచందనని చూసి అసలు ఈ ఎర్రచందనం దొంగలకెళ్లి ఎర్రచందనం ఎట్లా బయటకు తీస్తారు ఎట్లా అమ్ముతారు ఎట్లా వేలం వేస్తారు ఇప్పుడు మన తన ఎంత ఎర్రచందనం ఉన్నది ఇది ఎక్కడెక్కడ దొరుకుతుంది ఇట్లా ఆ నివరాలు అరుచుకుంటూ వచ్చిండు ఫారెస్ట్ ఫారెస్టోలను అడిగి పవన్ సార్ అడుగుతుంటే ఫారెస్ట్ వాళ్ళు కూడా మంచిగా శికుడుగా గింజలు ఒలిచినట్టే చెప్పుకోవచ్చు ఓపికగా ఇక నాలుగు కిలోమీటర్లు జంగండి సారు ఇక ఆడ ఒకప్పుడు డిస్కవరీ ఛానల్ లో కనిపించే బేర్ గ్రిల్స్ లెక్కనే గురించి జీవాల గురించి తెలుసుకున్నాడు ఇట్లా పట్టుకొని ముట్టుకొని అరసుకున్నాడు ఆయన్నిగా కానీ ఈ రే సారు ఫారెస్ట్ లో పోయినా కూడా ఇడవలే జంగల్ గురించి రాసిన బుక్ ను జంగ సలవ కల్ల పెట్టుకుని ఇట్లా ఇక వాచ్ టవర్ మీద అంతా బైనాక్యులర్లతోటి జంగలంతా అరే అరె తిరుపతిలో మనకు తెలియకుండా ఎన్ని లొకేషన్లు ఉన్నాయా సినిమా షూటింగ్ లో మస్తు వాడుకోవచ్చు అని ఇక సార్కు లోపల ఆలోచన కూడా వచ్చినట్టున్నది ఇక గుండి మడుగు వాగునీళ్ళు కనవడగానే సార్కు మస్తు అనిపించినట్టున్నది ఒడ్డు మీద ఒక్కడే జరిసేపు కూర్చొని నీళ్లలో కాలు పెట్టి ప్రకృతి రమణీయతను చూసి మైమరిషిపోయింది అనుకో రాదు